Tirupati MLA అభ్యర్థిగా జనసేన పార్టీ తరపున పోటీ చేస్తున్న ఆరణి శ్రీనివాసులు చంద్రబాబు నాయుడిని తీవ్రంగా విమర్శించారు. అలాగే ఇతర నాయకుల్ని ప్రలోభ పెట్టడానికి ప్రయత్నించి భంగపడ్డారు. చిత్తూరు నుంచి తిరుపతికి వలస వచ్చిన శ్రీనివాసులు tirupati నాయకుల్ని మభ్యపెట్టడానికి ప్రయత్నించి విఫలమయ్యారు. వైఎస్ఆర్సీపీకి చెందిన సీనియర్ నాయకులు trade union Congress zonal incharge రాజారెడ్డికి phone చేసి తనకు సాయం చేయాలని, ఆ పార్టీని వీడి తన వైపుకు రావాలని ఫోన్లో మభ్యపెట్టారు. దానికి రాజారెడ్డి ససేమిరా అని తిరస్కరించారు. వీరిద్దరి మధ్య ఫోన్ సంభాషణలో చంద్రబాబును శ్రీనివాసులు నీచంగా మాట్లాడ్డాన్ని మనం గమనించవచ్చు. చంద్రబాబు మంచోడు కాదు కాబట్టే జనసేనలో చేరానని ఆయన స్పష్టం చేశారు. అంతేగాక తనను ఎమ్మెల్యేగా గెలిపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని కూడా ఆయన చులకనగా మాట్లాడారు. ఫోన్లో వాళ్ళిద్దరి మధ్య సంభాషణ ఎలా సాగిందో దాన్ని యథాతథంగా ఇప్పుడు విందాం.
హలో రాజారెడ్డి,
అన్నా చెప్పనా?
ఏమో బా మర్చిపోయినారు మమ్మల్ని.
మర్చిపోయేది కాదన్నా. ఇప్పుడు ఎందుకంటే నేను ఆల్రెడీ స్టేట్ సెంట్రల్ స్టేట్ దగ్గరగా ఉండి పార్టీలో చేస్తే బాగుండదు కదన్నా.
బా నువ్వు మన ఫ్రెండ్షిప్ కూడా ఉంది కదా బా, పార్టీనే ముఖ్యం కాదు కదా.
ఉండొచ్చు ఉండొచ్చునా, అది ఒకటి. ఈ ఎందుకంటే నాకు కరుణాకర్ అన్న ఇంపార్టెంట్. నాకు యాక్చువల్గా ఏంటంటే నేను కరోనాలో ఉన్నప్పుడు కూడా నాకు హెల్ప్ చేసింది ఆయనే. ఎందుకంటే నాకు అట్లాంటప్పుడు మనం అన్యాయం చేయకూడదన్న ఆలోచన అదొకటి. ఇది ఇక్కడ పార్టీలో కూడా మీరు జనసేన పార్టీ అంటే జనసేన పార్టీకి సంబంధించి ఎక్కడుందండి నా పార్టీ? ఊరికే మీరు టైం వేస్ట్ చేసుకుంటారు. జనసేన పార్టీ మేనిఫెస్టోనే లేదే. యాక్చువల్ గా నేను కమ్యూనిస్ట్ పార్టీలో నుండి బయటకు వచ్చినప్పుడు దీనికోసం కాదు, వ్యక్తిగతం మీతో మీరంటే ఇష్టమే నాకు.
అవును,
కానీ ఇది ఫ్యూచర్ కూడా ఉండాలి కదన్నా మాకు, అలాంటి వాళ్ళకి.
నేనేం పార్టీకి రమ్మన్నా కదా, నాకు సాయం చేయమంటా ఉంటా తిరుపతిలో.
అదే తిరుపతిలో చేయాలనుకున్నా నేను తిరుపతిలో ఇప్పుడు తిరుపతిలో లేకున్నా కానీ కరుణ
నిన్నేమి పార్టీకి, నేనే పార్టీకి పిల్ల. నువ్వు ఆ పార్టీ ఉంటే కదా రాజా నువ్వు ఉండేదాని కాడ.
అన్నా ఇప్పుడు
ఆ పార్టీ ఉంటే, లేదంటే జనసేన ఒకటే కాదు కదా, తెలుగుదేశం కూడా ఉంది కదా, దీనికి టైప్ బీజేపీ ఉంది కదా, మూడు పార్టీలు ఉన్నాయి కదా.
అన్నా ఏ మూడు పార్టీలు ఉన్నా కానీ మీలాంటి వాళ్ళు అట్లాంటి పార్టీలు ఉండకూడదన్నా. అది ఎందుకంటే
ఈ పార్టీలో ఉండి మరి ఈ గొంతు కోసిన పార్టీలో రమ్మంటావా?
అన్నా నాన్న ఒక్క నిమిషం అన్నా, నా ఇదే సేమ్ నాన్న నాకు ఒక్క నిమిషం, ఇదే సేమ్ మీరు ఏమన్నారంటే చంద్రబాబు
దొంగల పార్టీకి అది కదా. 420 పార్టీకి రమ్మంటావా అంటే అంత శాండిల్
ఒక్క నిమిషం అన్న, మీరు జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఉన్నప్పుడే మీకు సీట్ ఇవ్వాల చంద్రబాబు నాయుడు కదా.
వీడిచ్చినాడు అంటే ఈ దుర్మార్గుడు.
డీకే వాళ్ళ వారికి ఇచ్చాడు.
ఈ దుర్మార్గుడు ఇచ్చినాడు
నాకు మీరు అదే మాట చెప్పారు, ఏమనంటే చంద్రబాబు నాయుడు నమ్మకూడదు రాజా రెడ్డి అన్నారు.
కరెక్టే బా, వీడిని నమ్మేస్తున్నా మళ్ళా మోసం చేస్తాను.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే, నా ఎమ్మెల్యే చేసింది జగన్మోహన్ రెడ్డి కదా, నా ఎమ్మెల్యే చేసింది.
అందుకే కదా, అది కాదు రాజా, అందుకే కదా చంద్రబాబు నాయుడుతో చేరలే కదా, నేను జనసేనలో చేరినాను కదా.
అదే జనసేన చేరినారు సరే, వాళ్ళు కూడా మద్దతే కదా.
ఏమి ఇప్పుడు చేరినాము, వీడి సీటు ఇకపోతే జనసేన సీట్ తెచ్చుకొని తిరుపతిలో నిలుస్తాను, నువ్వు వచ్చి నాకు సాయం చేయి, నువ్వు వచ్చి నువ్వు నాకు వ్యక్తిగతంగా సాయం చేయి ఫ్రెండ్షిప్ గా.
మీరు ఎట్లా
మా పార్టీల గురించి నువ్వు విమర్శిస్తే నేను విమర్శిస్తే ఉపయోగం ఏముండదు.
నాకు కరుణాకర్ రెడ్డి అన్న ఇంపార్టెంట్ అన్నా. కరుణాకర్ రెడ్డి భువన వాళ్ళ ఫ్యామిలీ అంటే ఇంపార్టెంట్ అన్నా.
సరేలే.
అన్నా నేను ఎందుకంటే కరుణాకర్ రెడ్డి కాదని మనం చేస్తే నాకు ఎందుకంటే జీవితాన్ని ఇచ్చాడన్నా కరుణాకర్ అన్న, జీవితాన్ని ఇచ్చాడన్నా. ఎందుకంటే నాకు కరోనాలో ఆయన హెల్ప్ చేశాడన్నా.
ఈడేనా?
ఇదే విషయమై రాజారెడ్డి tirupati ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశంలో ఈ విషయాన్ని తీవ్రంగా ఖండించారు.
మభ్యపెట్టే పద్ధతిలో, ప్రలోభ పెట్టే పద్ధతిలో అందరినీ కూడా మీ పార్టీ కాని వాళ్ళని, ఎదుటి పార్టీ ఉండేటి వాళ్ళందరినీ కూడా ఏదో వాళ్ళందరినీ మభ్యపెట్టేసి మనం రప్పించుకొని ఈ ఉండేటువంటి పార్టీని డెవలప్మెంట్ చేసుకోవాలంటే తప్పది. మీరు చేస్తున్నటువంటి పథకాలు కానీ, మీరు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ, లేకపోతే మీరు చేస్తున్నటువంటి యాక్టివిటీస్ కానీ చూసిన తర్వాతనే స్వచ్ఛందంగా రావాలి. అట్లా కాకుండా ఒక మోస్తారు ఉన్నటువంటి నాయకులకి ఫోన్లు చేయడం, తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా ప్రలోభ పెట్టడం చేయడం జరుగుతుంది. తిరుపతిలో అటువంటి సంస్కృతి వచ్చేసింది. ప్రలోభ పెట్టారని మీరు చెప్తున్న దానికి ఉదాహరణ నేను. నాకే ఫోన్ చేసి ఆ పార్టీ అనేది ఉండదు, ఇక నువ్వు నా దగ్గరకు వచ్చి పార్టీలు నాకు సహాయం చేయని పద్ధతిలో ఆయన చెప్పడం జరిగింది. నేను జంగాలపల్లి శ్రీనివాస్ గారు, ముఖ్యంగా ఆరణి శ్రీనివాస్ గారికి నేను తెలియజేస్తున్నా.